హలో అండి, చామదుంప మరియు మటన్ రెండు కాంబినేషన్తో కర్రీ మీరు ఎప్పుడైనా చేశారా? చేయకపోతే ఈ విధంగా చేయండి, భలే ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటే ఇంకా సూపర్ అన్నమాట. రాగి ముద్దలో కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే నా ఫేవరెట్ అన్నమాట. సో మరియు రెసిపీ మొదలు పెట్టేస్తామా? నేనైతే కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో అయితే ఒక హాఫ్ కిలో మటన్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్స్ రెండు నుంచి మూడు కట్ చేసుకొని వేసుకున్నాను. ఉప్పు కూడా వేసుకున్నాను రుచికి తగినంత. పసుపు వచ్చి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వాటర్ అయితే నేను వేయలేదు, ఇంకా ఆనియన్స్ నుంచి మటన్ నుంచి వాటర్ వస్తుంది కదా, దీంతోనే నేను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకున్నాను అన్నమాట. ఇలా చేసుకుంటే మనకు మటన్లో నుంచి ఒక నీచు వాసన ఏమైనా ఉంటే అది కూడా పోతుందన్నమాట. ఇప్పుడు మటన్లో నుంచి వాటర్ అంతా డ్రై అయిపోయినాక ఆ తర్వాత నేనైతే వాటర్ వేసుకున్నాను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు. వాటర్ వేసుకున్నాక ఇలా బాయిల్ అవుతుంది కదా, అప్పుడు మనము ఒక టూ టేబుల్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలా. బాయిల్ అవుతున్న వాటర్లోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే పచ్చి వాసన అనేది అస్సలు ఉండదన్నమాట. ఒక రెండు నిమిషాలు అయినాక నేనైతే విజిల్ పెట్టుకున్నాను. విజిల్ వచ్చి ఐదు నుంచి ఆరు విజిల్స్ వరకు పెట్టుకున్నాను. మటన్ మంచిగా ఉడకాలి కదా, మటన్ అయితే మంచిగానే ఉడికింది. ఇంకా ఈ జ్యూస్ వచ్చి పిల్లలు కూడా ఇస్తే చాలా బలం అన్నమాట, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇంకా మటన్ అయితే ఉడికింది కదా, ఇప్పుడు నేనైతే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఈ గ్రేవీ వచ్చి కాస్త పల్సంగా పులుసులాగా వస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా థిక్ వస్తే అంత టేస్టీగా ఉండదన్నమాట. వాటర్ అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ వాటర్ కూడా బాయిల్ అవ్వాలన్నమాట. అవుతేనే ఇప్పుడు మనము పౌడర్స్ వేసుకోవచ్చు. ధనియాల పొడి వచ్చి ఒక రెండు స్పూన్లు, కారం వచ్చి రుచికి తగినంత వేసుకోవాలా. వాటర్ బాయిల్ ఉన్నప్పుడు మనము పౌడర్స్ కానీ పేస్ట్ కానీ వేసుకుంటే పచ్చి వాసన అనేది అస్సలు ఉండదన్నమాట. లేకపోతే కాస్త పచ్చి వాసన ఉంటుంది. ఇప్పుడు నేనైతే టమాటాలు వేసుకుంటున్నాను. టమాటాలు వచ్చి సన్నగా తురుముకొని ఒక రెండు నుంచి మూడు టమాటాలు అన్నమాట వేసుకొని ఒక పది నిమిషాలు ఈ నీటిలోనే మంచిగా మనము గ్రేవీలోనే ఉడికించాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ ఉడికిస్తే ఇంకా దాని టేస్ట్ అంతా ఇంకా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఒక పది నిమిషాలు అయిపోయింది. ఇంకా టమాటాలు కూడా మంచిగా అయితే ఉడికినాయి. ఇంకా నేను దీంట్లో అయితే ఆయిల్ వేసుకోలేదన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటాము. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోండి. ఇప్పుడు చామదుంప తొక్కు తీసుకోవాలన్నమాట. తీసుకొని వాటర్లో మంచిగా కడిగేసి ఆ తర్వాత గ్రేవీలో వేసుకోండి. కొంతమంది డ్రై ఉంటుందని ఫస్ట్ వాటర్లో వేసి ఆ తర్వాత తొక్కు తీస్తారన్నమాట.
అలా అస్సలు చేయకండి, ఇంకా మన చేతికి దురద వేస్తుంది, ఇంకా ర్యాషెస్ కూడా వచ్చేస్తాయి. నేనైతే ఫస్ట్ తొక్కు తీసుకొని ఇంకా వాటర్లో బాగా వాష్ చేసుకొని ఆ తర్వాత నేను గ్రేవీలో వేసుకున్నాను. గ్రేవీలో వేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొత్తిమీర కొంచెం వేసుకోండి గార్నిష్ కోసము. ఇంకా కొత్తిమీర కూడా వేసుకున్నాక లాస్ట్లో అయితే చింతపండు పులుసు అన్నమాట. ఈ పులుసు కూడా మీకు ఎంత రుచి కావాలో అంత వేసుకోండి. వేసుకున్నాక ఇంకా చామదుంపలు ఉడకాలి కదా, ఇంకా మటన్ కూడా ఇంకొంచెం ఉడకాలన్నమాట. నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు మటన్ ఉడికిపోయింది. ఇంకా నేనైతే విజిల్ పెట్టేస్తాను. ఇంకా రెండు విజిల్స్కి ఇంకా చామదుంపలు మటన్ ఇంకా మంచిగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడైతే మన గ్రేవీ రెడీ. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకున్నాను గార్నిష్ కోసము. ఇంకా టేస్ట్ మాత్రం అదిరిందన్నమాట. ఇంకా వాసన కూడా సూపర్ అన్నమాట. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చేయకపోతే ఒకసారి ఇలా చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.